నెల్లూరులో సామాన్యుడి ప్రయోగం మరోసారి. నాడు రమ్మీకి ఎన్టీఆర్, నేడు ఖలీల్కి జగన్. నాడు ఎన్టీఆర్ తొలిసారిగా నెల్లూరు టికెట్ తన అభిమానికి ఇచ్చి రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టించిన తరహాలో నేటి ఎన్నికల్లో జగన్ సామాన్యుడైన ఖలీల్ను నెల్లూరు టౌన్ నుంచి అదే తరహాలో పోటీకి దించారు. మహామహులు చక్రం తిప్పిన నెల్లూరులో రమేష్ రెడ్డికి టికెట్ ఇచ్చిన సమయంలో నెలకొన్న సందేహాలే నేడు ఖలీల్ విషయంలో కూడా నెలకొన్నాయి. అయితే నాడు రమేష్కి కీలక నేతలు తెర వెనుక సహకరించకపోగా కేవలం ఎన్టీఆర్ బొమ్మే అండగా పోటీ ఇచ్చారు. కానీ నేడు ఖలీల్కి జగన్ బ్యాక్గ్రౌండ్తో పాటు ఆయనకు అండగా వైసీపీలో కీలకమైన విజయసాయిరెడ్డి అంతా తానే అయి నడిపించారు. రమేష్ పోటీ చేసే సమయానికి పూర్తిగా కొత్త కాగా ఖలీల్ మాత్రం కార్పొరేటర్గా ప్రజాక్షేత్రంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఖలీల్ ఎదుర్కొంటున్నది ఆషామాషీ వ్యక్తి కాకపోవడంతో నెల్లూరు టౌన్లో జగన్ ఏ ఆలోచనతో చేసిన ప్రయోగమో ఏమవుతుందనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది. గత ఎన్నికల్లో వందల సంఖ్యల తేడాతో ఓటమి పాలైన తెలుగుదేశం అభ్యర్థి నారాయణ జిల్లాలో అందరికంటే ముందుగా ప్రచారం చేపట్టి ఇతర అభ్యర్థుల కంటే ఎక్కువగా వ్యక్తిగతంగా ఓటర్లను కలవడమే కాక పార్టీ క్యాడర్తో సమానంగా తన సంస్థల సిబ్బంది అంతటినీ ప్రచారంలో మమేకం చేశారు. విజయసాయిరెడ్డి అందించిన అండదండలతో ఖలీల్ శిబిరం ప్రచారంలో పాల్గొన్న నారాయణ ఆర్భాటపు ముందు కొంత తడబడుతూ సాగింది. ఈ నేపథ్యంలో ఖలీల్ విజయం కేవలం మైనారిటీ ఫార్ములాపైనే ఆధారపడిందనేది జగమెరిగిన సత్యం. పోలింగ్ సరళిలో మైనారిటీ ఫార్ములా ఏకపక్షంగా సాగగా జగన్ పథకాల లబ్ధిదారుల అండతో సామాన్యుడికి పట్టం కట్టడం ఖాయమని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ ఖలీల్ను దించడంలో జగన్ తీసుకున్న ఏకపక్ష నిర్ణయంతో జిల్లా రాజకీయాల్లో మార్పులు చోటు చేసుకుని తమ అభ్యర్థి అనుకున్న వేమిరెడ్డి సైకిల్ ఎక్కి ఆ పార్టీకి అదనపు బలం ఇచ్చారు. పోలింగ్కి ముందు మెజారిటీ వేల సంఖ్యలో అని చెప్పుకునే నారాయణ వర్గం నేడు ఆ సంఖ్య ధీమా పోలింగ్ తర్వాత వ్యక్తం చేయలేకపోతోంది. ఇక్కడ అధిక సంఖ్యలో మెజారిటీ ఉంటుందనే వేమిరెడ్డి కూడా లెక్కలు మార్చుకున్నట్లు సమాచారం. 83లో తొలిసారిగా లభించిన టికెట్ను రమేష్ రెడ్డి ఆనం వారి కోసం త్యాగం చేయగా, రెండవసారి 85లో కేవీ సుబ్బారెడ్డి చేతిలో, 89లో పివి ప్రసన్నారెడ్డి, జేకే రెడ్డిల మధ్య ఏర్పడిన ముక్కోనపు పోటీలో వెనుకబడ్డారు. 94లో తెలుగుదేశం అభ్యర్థిగా విజయం సాధించిన అనంతరం ఆ తర్వాత ఇప్పటి వరకు తెలుగుదేశం గెలిచింది లేదు. నాడు నల్లపరెడ్డి ఆనంలను కాదని ఎన్టీఆర్ రమేష్ రెడ్డికి టికెట్ ఇచ్చిన తరహాలో నేడు జగన్ ఖలీల్తో చేసిన సామాన్య ప్రయోగం ఎలాంటి మలుపులిస్తుందో.